ఇప్పుడు తేజ సజ్జ బాలనటుడిగా చిరంజీవి గారితో చూడాలని ఉంది సినిమా తీసుకున్న కానీ, ఇంద్రా దగ్గర
ఈ పొద్దు ఈ కుర్చీలో కూర్చోడానికి ఒక్క మొగోడు లేడా?
నేనున్నానే నాయనమ్మా.
చూసుకున్నా కానీ అతను బాలనటుడుగాను మెరుపులు మెరిపించాడు. ఇప్పుడు mirai తో కూడా మెరుపులు మెరిపిస్తున్నాడు. అంటే సినిమాల ఎంపికలో తేజ సజ్జ అనుసరిస్తున్న పద్ధతి ఏంటి?
తేజ సజ్జ మీరు చూస్తే జాంబీ రెడ్డి చిన్న ఫ్యాంటసీ ఉంటుంది అందులో. హనుమాన్ ఫ్యాంటసీ, సూపర్ నేచురల్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు Mirai ఫ్యాంటసీ, సూపర్ నేచురల్ ఇందులో కూడా ఉన్నది కదా. ఆయన టైటిల్ కూడా ముందు ఏం పెడుతున్నారు? సూపర్ హీరో అంట.
అదే సూపర్ యోధ అన్నారు దీనికి.
మీరు ఆయన అన్నీ చూస్తే గనక అది ఆ సబ్జెక్టులు చూజ్ చేసుకున్నాడు. ఎందుకంటే ఆయన ఒక యాక్షన్ హీరోగా అంటే జనాలు బిలీవబుల్ చేయాలి కదా. అదే ఒక సూపర్ నేచురల్ ఆయన వెనకాల ఒక హనుమానం లేకపోతే ఇంకో శక్తో ఇంకో రకమైన పవరు ఆయన వెనకాల ఉంది అంటే ఆయన కొడుతున్నాడంటే అది వేరే ఉంటుంది.
అదే
ఆయన చూజ్ చేసుకునే సబ్జెక్టులు కూడా సన్నగా ఉంటాడు, చాలా సన్నగా ఉంటాడు.
ఎందుకంటే పర్సనాలిటీ కూడా సన్నగా ఉంటాడు కాబట్టి.
10 మందిని కొట్టాడు అంటే అది బిలీవబుల్గా ఉండాలి.
ఓకే.
మధ్యలో నాకు తెలిసి ఆయనకు కొన్ని సినిమాలు వచ్చినందుకే తిరస్కరించాడని తెలిసింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మరి అది ఎంతవరకు నిజమో, వాళ్ళు మజాకా అనే సినిమా ముందు తేజ సజ్జ అని అనుకున్నారు హనుమాన్ హిట్ తర్వాత, కానీ అది ఆయన తిరస్కరించాడని తెలిసింది.
ఓకే.